హాయ్ అండి, బాగున్నారు అందరూ? ఈరోజు కార్తీకమాసం స్పెషల్ బిరియాని చూపిస్తున్నాను మీకు. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయమండి, మంచి గ్రేవీతో చేస్తాం. అడిషనల్గా కర్రీ కూడా మీరు ప్రిపేర్ చేయక్కర్లే, వట్టి biryani తినేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఇందులో గ్రీన్ పీస్ తీసుకోవాలి నానబెట్టినవి, పన్నీర్ ముక్కలు, అల్లం పేస్ట్ తీసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క గ్రేవీలోకి తీసుకోవాలి. ఇంకా కూరగాయలు వచ్చినప్పటికీ బంగాళాదుంప ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమోటా ముక్కలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, క్యాబేజ్ తురుము మాత్రం రెండు గుప్పెళ్ళు ఉండాలండి, చిన్నగా తురుముకోవాలి. రెండు గ్లాసులు బియ్యం లేకు వేస్తున్నాం అనమాట మనం. క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా, అలాగే ఫస్ట్ గ్రేవీలోకి రెండు టమోటా ముక్కలు తీసుకుని నూనెలో వేసేసేయండి. బాగా వేయించక్కర్లేదండి, జస్ట్ రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగితే సరిపోతుందండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులో గుప్పెడు జీడిపప్పు గుడ్లు వేసుకుని, స్పూన్ ధనియాలు వేసుకుని, స్పూన్కి తగ్గిన జీలకర్ర, స్పూన్ గసగసాలు, చిన్న అల్లం ముక్క, దాల్చిన చెక్క ముక్క చిన్నది, రెండు యాలకులు, మూడు లవంగాలు, ఆరు మిరియాలు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము, తగినంత ఉప్పు వేసుకోండి. దీనికి సరిపడా వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, లేదంటే చక్కగా మిక్సీ పట్టండి. సూపర్ ఉంటుందండి గ్రేవీ టేస్ట్. మీరు ఉల్లిపాయ వేయకుండా పన్నీర్ కర్రీ వండుకోవాలంటే ఈ గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. మనం తీసుకున్నవన్నీ కూడా ఇప్పుడు రెండు గ్లాసుల రైస్లోకి అనమాట. శుభ్రంగా కడిగేసి ఇలా వాటర్ పోసేసి ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ బియ్యం నానబెట్టగానే మీరు పన్నీర్ తీసుకుని చక్కగా నూనెలో వేయించేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోని గుప్పుడు జీడిపప్పు గుడ్లు కూడా వేసి వేయించుకోవాలి గార్నిషింగ్ కోసం. ఇవి పక్కకు తీసేసుకుని గ్రేవీని కుక్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు రెండు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, మూడు స్టార్ ఫ్లవర్, చిన్న అనాస పువ్వు, మూడు యాలకులు, రెండు biryani ఆకులు, రెండు మరాఠీ మొగ్గలు,
అర స్పూన్ షాజీరా.
జస్ట్ రెండు నిమిషాలు వేయించి రెండు స్పూన్ల అల్లం పేస్ట్ వేయండి రెండు గ్లాసుల రైస్కి. ఒక్క నిమిషం వేయించాక బంగాళదుంపలు ముందు వేసేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేయండి అవి. అప్పుడు మిగిలినవన్నీ వేసేసేయండి. అలాగే మీరు కట్ చేసే బీన్స్, క్యారెట్, బంగాళదుంప, క్యాప్సికమ్ ముక్కలు ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోండి. అప్పుడే బాగుంటుంది biryani చూడడానికి, తినడానికి. మనం క్యాబేజ్ తురుము కొద్దిగానే వేస్తామండి, గుప్పుడే వేస్తాం. ఇప్పుడు మరొక గుప్పుడు గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకోవాలి. మిగిలిన కాయగూరల ముక్కలన్నీ మాత్రం ఇప్పుడే వేసేసుకుంటాం. ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇలా ఎక్కడికక్కడ యాడ్ చేసుకుంటే సాల్ట్ మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట రెసిపీకి సరిపడా. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవడానికి వాటర్ పెట్టుకుని ఇలా చూపించిన విధంగా biryani సామాన్ అన్నీ వేసేసుకోండి. వీటితో పాటుగా ఒక స్పూన్ షాజీరా వేసుకోండి. అలాగే ఇది రాతిపువ్వు మెయిన్ అండి, మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి అది వేసుకోవడం వల్ల. అలాగే రెండు గ్లాసుల బియ్యంకి రెండు స్పూన్ల సాల్ట్ వేసేసి కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసి హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి.
మనం మూత పెట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాలు అయిందండి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో గ్రేవీ వేసేసుకోండి. బాగా ఫ్రై అయినా మనకి ముక్కలు మెత్తబడిపోయి ముక్కలు అయిపోతాయి అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. కమ్మని పెరుగు వేసుకోండి గ్రేవీలో, మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది జ్యూసీగా ఉండాలండి, ముద్దలా కాకుండా కొంచెం జ్యూసీగా ఉండే విధంగా వాటరు పెరుగు కన్సిస్టెన్సీ చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పన్నీర్ ముక్కలు వేసుకోండి. ఫ్రై చేసిన వాటిలో నుంచి కొంచెం వేసుకున్నాం ఫ్లేవర్ కోసం. అలాగే కసూరి మేతి ఒక రెండు స్పూన్లు వేసేసేయండి క్రష్ చేసి. ఉప్పు టేస్ట్ చేయండి, అన్నీ సరిపోయినాయి లేదో. ఇక్కడ నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. సూపర్గా ఉంది గ్రేవీ ఇది. ఇంక ఇలా మూత పెట్టేసేయండి మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఇక్కడ వాటర్ బాయిల్ అయిపోతున్నాయండి. ఇలా మంచిగా మరుగుతున్నప్పుడు బాస్మతి రైస్ వేసేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసేయండి ఒకసారి కలిపేసుకుని. ఇక్కడ గ్రేవీ ఒక ఐదు నిమిషాలు అయింది, మనం మూత పెట్టేసి సరిపోతుంది. ఇలా కుక్ అయితే ఈ విధంగానే ఉండాలి ఈ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు మనం దమ్ వేయడానికి దోశల పెనం పెట్టేసుకోవాలి. స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా గిన్నె పెట్టేసేయాలి. ఇందులో ముందు నెయ్యి వేసేసుకుని చక్కగా క్యాబేజ్ తురుము వేసేసి మనం ప్రిపేర్ చేసిన గ్రేవీలో హాఫ్ గ్రేవీ వేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు లేయర్స్ వేస్తున్నానండి, రెండు గ్లాసుల బియ్యంకి. వేయించుకున్న పన్నీర్ అలాగే జీడిపప్పు కొత్తిమీర వేసేసుకున్నాం. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇంక వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేయాలన్నమాట. నేను ఈ విధంగా స్ట్రెయిన్ చేస్తానండి తక్కువ రైస్ వండినప్పుడు. ఇలా వంచేస్తాను, వంచేసి రైస్ వేసేస్తాను. మీరు స్ట్రైనర్ ఉంటే కనుక అందులో వేసేసుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీలో వండుకున్నప్పుడు. వండుకున్న సగం రైస్లో ఒక గ్లాస్ రైస్ వేసేసాము. మీకు క్లియర్గా చూపించడానికి మామూలుగా వెలుతురులోకి తీసుకొచ్చాను అనమాట. అక్కడ నాకు సరిగా కనిపించట్లేదు చూపించడానికి. ఇంకా గ్రేవీ వేసేసి మిగిలింది హాఫ్ స్పూన్ చికెన్ మసాలా పొడి వేయండి. అలాగే హాఫ్ స్పూన్ biryani మసాలా పొడి వేయండి. సూపర్ ఉంటుందండి రెండింటి ఫ్లేవర్ బిర్యానీకి. క్యాబేజ్ తురుము, అలాగే వేయించుకున్న పన్నీర్ జీడిపప్పు, కొత్తిమీర పుదీనా, అలాగే ఒక స్పూన్ కస్తూరి మేతి ఇలా క్రష్ చేసి వేసేసుకోండి. పైన నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మీరు రెండు మూడు లేయర్స్ వేసినప్పుడు మధ్యలో లేయర్లో కూడా చికెన్ మసాలా పొడి అలాగే biryani మసాలా పొడి యాడ్ చేసుకోండి. వన్ కేజీ రైస్ అలా చేసినప్పుడు. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి దోశల పెనం మీదన మనం పక్కకు తీసిన గిన్నె పెట్టేసుకుంటున్నాం. ఇలా మంచిగా బరువు పెట్టేసేయండి, ఆవిరి బయటికి పోకుండా. ముప్పై నిమిషాలు అలా హై ఫ్లేమ్లోనే ఉంచి చక్కగా ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆపి మూత తీస్తే మనకి ఆ గ్రేవీ పొగంతా కూడా, అంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా పొగ రూపంలో రైస్కి బాగా పడుతుంది అనమాట. ఇలా పొగలు రావాలి బాగా, అప్పుడే బాగుంటుంది ఈ biryani టేస్ట్. చక్కగా వేడి వేడిగా పెట్టుకుని తింటే మరి ఏ కర్రీ అవసరం లేదండి, చాలా బాగుంటుంది. అలా హై ఫ్లేమ్లో పెట్టి ముప్పై నిమిషాలు కుక్ చేసినా కూడా కిందన మాడిపోవడం అనేది ఏమీ ఉండదు. దోశల పెనం బరువైంది పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
మరి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినే వాళ్ళైతే సేమ్ ప్రాసెస్లో మనం ముందుగా వెజిటేబుల్స్ కుక్ అదే ఫ్రై చేసాం కదా, అప్పుడు ఉల్లిపాయ వేస్తాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్లో వెల్లుల్లిపాయ వేస్తాం, అంతేనండి. ఇంకా క్యాబేజ్ ప్లేస్లో మీరు డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకుంటారు, ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేయించుకుని యాడ్ చేసుకుంటారు, అంతే. అని నచ్చిందే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.